గుజరాత్కు 2 లక్షల కోట్ల బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్ట్ ఇచ్చారన్న కేటీఆర్, హైదరాబాద్కు కనీసం మెట్రో కూడా ఇవ్వరా అని నిలదీత. vijayawada లో ఘనంగా టూరిజం కాన్క్లేవ్ ప్రారంభం. బాబా రామ్దేవ్తో కలిసి క్యారేవాన్లను ప్రారంభించిన ఏపీ సీఎం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం, పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు వెల్లడించిన ఐఎండీ. నేడు మాజీ మంత్రి హరీష్ రావును కలిసిన ఆటో డ్రైవర్ల సంఘం తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ వినతిపత్రం. కడప జిల్లాలో విషాదం, ఎలక్ట్రిక్ స్కూటర్ పేలి మహిళ దుర్మరణం. జగన్పై తొందరపాటు చర్యలొద్దు, పోలీసులకు హైకోర్టు ఆదేశం. ప్రపంచవ్యాప్తంగా నేడు విడుదలైన మంచు విష్ణు కన్నప్ప హైదరాబాద్లోని ఏఎంబి సినిమా హాల్లో చిత్రాన్ని వీక్షించిన వైఎస్ విజయమ్మ. హైదరాబాద్ నగరం మెట్రో రైల్ ప్రాజెక్టు విస్తరణకు కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు రాకపోవడంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రంగా స్పందించారు. రాష్ట్రం నుంచి కేంద్రంలో మంత్రులుగా ఉన్నవారు, bjp ఎంపీలు తెలంగాణ ప్రయోజనాల కోసం ఏం చేస్తున్నారని ఆయన ప్రశ్నించారు. వారు ఎవరి ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారో చెప్పాలని డిమాండ్ చేశారు. కేటీఆర్ మాట్లాడుతూ గుజరాత్ రాష్ట్రానికి సుమారు 2 లక్షల కోట్ల రూపాయల విలువైన బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టును కేంద్రం మంజూరు చేసింది. మరి హైదరాబాద్ నగరానికి అత్యంత కీలకమైన మెట్రో రైలు ప్రాజెక్టు విస్తరణకు అనుమతులు ఇవ్వలేరా అని కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీశారు.
The world's largest lift irrigation project, you would realize that it is in India and it is in my state, Telangana, and it was built within 3 years of time. Now, we lift water from about 80 meters above sea level all the way to 618 meters above sea level and irrigate nearly 45 lakh acres every single season. Now, this also is something that goes to show you that even in a democracy, a vibrant democracy, infrastructure projects can be made to happen in a timely manner.
Of course, meeting with all the resistors, all the potential challenges, potential impediments, etc., we were able to deliver. Not only the world's largest lift irrigation project, but we are also the first state in India to have completed a massive project with almost $7 billion US dollars, ensuring that every single home in Telangana, which is about 10 million homes, are provided with a potable drinking water connection. Now, this might sound like, in the first world, it might sound like something trivial, but in a country like India, where their largest campuses outside of the US and outside of their headquarters in my city, Hyderabad, and the landscape and the way it changed over the last 10 years is nothing short of incredible. The story.
ఏపీలో పర్యాటక రంగానికి సరికొత్త ఉత్తేజం ఇచ్చే దిశగా రాష్ట్ర ప్రభుత్వం కీలక అడుగులు వేస్తోంది. ఈ రంగంలో ఏకంగా 2 లక్షల కోట్ల భారీ పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా నిర్దేశించుకుంది. ఈ ప్రణాళికలో భాగంగా vijayawada లో ఈ రోజు టూరిజం కాన్క్లేవ్ ను ఘనంగా నిర్వహించారు. ఈ సదస్సులో ప్రముఖ యోగా గురువు బాబా రామ్దేవ్తో కలిసి సీఎం చంద్రబాబు పర్యాటక క్యారేవాన్లను జెండా ఊపి లాంఛనంగా ప్రారంభించారు. visakapatnam, అమరావతి, tirupati లో భారీ హోటళ్ల నిర్మాణానికి సంబంధించిన ఒప్పందాలు కూడా ఇందులో భాగంగా ఉన్నాయి.
మారేడుమిల్లి పంచాయతీ.
visakapatnam, రాజమహేంద్రవరం, vijayawada, guntur, tirupati లో ఎన్డీపీఎస్ కేసుల కోసం ప్రత్యేకమైన ఫాస్ట్ ట్రాక్ కోర్టు కూడా పెడుతున్నాం. 26 జిల్లాల్లో నార్కోటిక్స్ కంట్రోల్ సెల్స్ కూడా ఏర్పాటు చేశాం. ఇప్పుడే చాలా స్కూల్స్ లో కూడా మీరు చూస్తే ఈగల్ సెల్స్ కానీ, ఈగల్ టాస్క్ ఫోర్స్లు కానీ 4786 పాఠశాలల్లో, కాలేజీల్లో ఈగల్ క్లబ్లు కూడా ఏర్పాటు చేశాం. ఎన్నో అవగాహన సదస్సులు పెడుతున్నాం. అయితే ఇక్కడ మీరు చేయాల్సింది, మీ అందరి మీద ఒక బాధ్యత ఉంది. ఇదేదో ప్రభుత్వం ఒకటే చేయాలి, మేము మాత్రం చేయమంటే చాలా కరెక్ట్ కాదు. మీకు తెలియకుండా ఏమీ జరగడం లేదు. కొంతమంది మాకెందుకు అనుకుంటున్నారు, కొంతమంది ఇదంతా కూడా సీఎం బాధ్యత అనుకుంటున్నారు. నేను చేస్తాను, నాకు సహకరించే బాధ్యత మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
If you see today, we are all inspiring time. I wanted to mention that why. 3 decades back, I promoted technology. At that time, nobody used to promote technology as a politician. One example I am giving you, I wanted to meet Bill Gates. He visited Delhi. I seek his appointment. Politely refused. I asked his reason why you are not meeting. He said, I don't have any work with politicians. I said, no, no, I am having some work with you. I want to meet you. Give me 10 minutes. With great difficulty, he gave me 10 minutes. All the way I went to Delhi. I prepared very well. Then I spent with him 45 minutes. I gave my presentation. In my presentation, I gave the strength of India and Indians on information technology. He said at the end of the meeting, yes, you are right. I totally believe. What can I do? Don't do anything for me. If at all you are coming from Seattle outside, come to Hyderabad, then I will give you excellent land you can promote. After that, 3-4 meetings, he started first development center in Hyderabad after Seattle. That is the biggest campus today. Fortunately, the employee of Hyderabad Microsoft Center, Nadella Satya, has become president of that company. One step forward, leapfrog developments will happen. So I wanted to now today, the power of technology. I started at the time, high-tech city, synonymous with IT and promotion of IT. Today, I am promoting Quantum Valley with artificial intelligence, provided online through WhatsApp governance. Nobody, no need to come to any.
వాయువ్య బంగాళాఖాతంలో గురువారం అల్పపీడనం ఏర్పడిందని ఐఎండీ తెలిపింది. దీని ప్రభావంతో రానున్న 3 రోజుల్లో రాష్ట్రంలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది. ఇవాళ ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి, భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది.
ఆ గేటమ్మా.
కడప జిల్లాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఇంట్లో ఛార్జింగ్ పెట్టిన ఎలక్ట్రిక్ స్కూటర్ ఒక్కసారిగా పేలిపోవడంతో ఓ మహిళ సజీవ దహనమయ్యారు. ఈ హృదయ విదారక ఘటన ఎర్రగుంట్ల మండలం పోట్ల గుర్తుర్తి గ్రామంలో ఈ ఉదయం చోటు చేసుకుంది. ఎలక్ట్రిక్ స్కూటర్కు రాత్రి ఇంట్లో ఛార్జింగ్ పెట్టారు. అయితే తెల్లవారుజామున ఛార్జింగ్లో ఉన్న స్కూటర్ పెద్ద శబ్దంతో పేలిపోయింది. స్కూటర్కు సమీపంలోనే నిద్రిస్తున్న వెంకట లక్ష్మమ్మపై ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. ఈ ప్రమాదంలో ఆమె తీవ్రంగా కాలిపోయి ఘటనా స్థలంలోనే ప్రాణాలు విడిచారు. ఆటో కార్మికుల కోసం బీఆర్ఎస్ పార్టీ పోరాడుతుందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. పటాన్ చెరువు ఆటో డ్రైవర్ల సంఘం ప్రతినిధులు శుక్రవారం హరీష్ రావును కలిసి తమ సమస్యలు చెప్పుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తమ జీవితాలు దయనీయంగా మారాయని, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను విస్మరించి తమను మోసం చేశారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యల పరిష్కారం కోసం బీఆర్ఎస్ పార్టీ ముందుండి పోరాడాలని వారు కోరారు.
ఆటో కార్మికుల డిమాండ్లను, ఆటో కార్మికుల డిమాండ్లను, ఆటో కార్మికుల డిమాండ్లను, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జై తెలంగాణ. పోయిన వెంబడబడతా మీకు 12,000 స్టార్ట్ చేస్తాం. ఇంకేదైనా వేరే సాయం చేస్తాం చేద్దాం.
పట్టుకుంటాం, గట్టిగా పట్టుకుంటాం. తప్పకుండా మీ పని జరిగేటట్టుగా మా వంతు శాయశక్తులా కృషి చేస్తాం.
వీళ్ళకి ఇప్పుడు ఇన్సూరెన్స్లు, ఆ తర్వాత ఈ ఇన్స్టాల్మెంట్లు,
పట్టుకుంటాం, గట్టిగా పట్టుకుంటాం. తప్పకుండా మీ పని జరిగేటట్టుగా మా వంతు శాయశక్తులా కృషి చేస్తాం.
వీళ్ళకి ఇప్పుడు ఇన్సూరెన్స్లు, ఆ తర్వాత ఈ ఇన్స్టాల్మెంట్లు, ఈ బస్సు స్కీమ్ వచ్చిన తర్వాత చెప్పినట్టుగా ఆయన అన్ని మళ్ళా కోతలే అన్నారు.
అదే.
మీ భయానికి అవి ఏదో
ఇంకా రాలే.
అది జరిగిన తర్వాతనే ఆడకార్మికులంతా మా దగ్గరకు వస్తే హరిచన్న దగ్గరకు ఒకసారి పోతే.
పల్నాడు జిల్లా రెంటపాల గ్రామంలో సింగయ్య అనే వ్యక్తి మృతి చెందిన ఘటనలో మాజీ సీఎం వైఎస్ జగన్ కు ఏపీ హైకోర్టులో తాత్కాలిక ఊరట లభించింది. ఈ కేసుకు సంబంధించి దాఖలైన క్వాష్ పిటిషన్లపై విచారణ చేపట్టిన ఉన్నత న్యాయస్థానం నిందితులపై ఎలాంటి తొందరపాటు చర్యలు తీసుకోవద్దని పోలీసులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. అనంతరం తదుపరి విచారణను జూలై 1వ తేదీకి వాయిదా వేసింది.